అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయ ప్రత్యేకత ఇదే. సూర్యుని గుడి అనగానే కోణార్క్ టెంపుల్ పేరు చెప్తారు. కాని కోణార్క్ కంటే పురాతన దేవాలయం అరసవెల్లి దేవాలయం. నిజానికి కోణార్క్ టెంపుల్ సూర్య భగవానుడి రథం ఆకారంలో నిర్మించారు. ఈ రథానికి 24 చక్రాలు ఉన్నాయి. ఏడు గుర్రాలు లాగుతున్నట్లు కనిపిస్తాయి. ఏడు గుర్రాలు వారంలోని 7 రోజులను సూచిస్తాయి. 24 చక్రాలు రోజులోని 24 గంటలను సూచిస్తాయి. హిందూ క్యాలెండర్లో శుక్లపక్షం, కృష్ణపక్షం ఉన్నందున మిగిలిన 12 కూడా వాటినే సూచిస్తాయి. సూర్య భగవానుడి విగ్రహం పూరీ జగన్నాథ ఆలయంలో భద్రంగా ఉంది. ఫలితంగా ఈ ఆలయంలో దేవత విగ్రహం లేదు. అదే అరసవెల్లిలో స్వామి వారి పాదాల చెంతకు ప్రతి ఏడాది రెండు సార్లు సూర్యుని కిరణాలు గర్భగుడిలో మూల విరాట్టు పాదాలను తాకేలా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ దృశ్యం భక్తుల్లో ఆనంద పారవశ్యాన్ని, ఆధ్యాత్మికతను నింపుతుంది. ఈ అద్భుతాన్ని వీక్షించేందుకు భక్తులు అశేషంగా తరలివస్తారు.